ఛానల్ విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. ఇవాళ ఈ వీడియోలో మనం ఒక ఇంపార్టెంట్ అంశాన్ని అయితే డిస్కస్ చేయబోతున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. ఇంపార్టెంట్ పీడిఎఫ్స్ ఏమైనా ఉంటే పంపిస్తాను. సో నేను ఇవాళ చాలా ముఖ్యమైన అంశం ఇది, చాలామందికి డౌట్ ఉన్నటువంటిది, క్లారిటీ కోసము వెయిట్ చేస్తున్నారు. TET DSC ఏది ప్రిపేర్ కావాలి? అటు ఎస్జిటి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కావచ్చు, ఇటు స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కావచ్చు, చాలామందిలో ఈ డౌట్ ఉంది. ఇక్కడ ఈ డౌట్ని అయితే క్లియర్ చేసే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ మనము చేయాల్సింది ఏంటంటే, దీంట్లో నేను అభ్యర్థుల్ని కొన్ని కేటగిరీగా డివైడ్ చేస్తాను. లాస్ట్ వీడియోలో కూడా ఇది నేను అంటే దీనికి రిలేటెడ్ ఇష్యూ ఒకటి డిస్కస్ చేసినాను. ఆ వీడియో చాలామంది చూస్తున్నారు ఇప్పటికి కూడా. అది యూస్ఫుల్ వీడియో అని కూడా నాకు అర్థమైపోయింది. దానికి రిలేటెడ్ ఇంకొక డౌట్ రేజ్ అయింది. సో ఇది ఇప్పుడు ఈ కంటిన్యూషన్ ఈ వీడియో నేను చేస్తున్నాను. మీరు గమనించండి, ఇక్కడ TET DSC ఏది ప్రిపేర్ కావాలి. అంతకుముందు ఇచ్చిన వీడియోనేమో TET ఎందుకు రాయాలో చెప్పిన, నేను సైంటిఫిక్గా చెప్పిన ఎందుకు రాయాలనో మీకు అర్థమై ఉంటుంది. వీడియో మొత్తం చూసిన తర్వాత లాస్ట్ సెంటెన్స్ అర్థమై ఉంటుంది, ఎందుకు చెప్పినాడు అని. ఓకే, ఇప్పుడు మనము ఇక్కడ ఎందుకు ఇప్పుడు ఎట్లా ప్రిపేర్ కావాలి, ఏది ప్రిపేర్ కావాలని చూద్దాం. మనం ప్రధానంగా ఇక్కడ అభ్యర్థులను ఫస్ట్ కేటగిరీ అభ్యర్థులు చూద్దాం, తర్వాత సెకండ్ కేటగిరీ అభ్యర్థులు, తర్వాత థర్డ్ కేటగిరీ అభ్యర్థులు, మూడు వర్గాలు చేద్దామండి. మనము ఫస్ట్ కేటగిరీ అభ్యర్థులు ఎవరు అంటే, నా దృష్టిలో ఇక్కడ కేటగిరీ 1లోకి వచ్చేవాళ్ళు అసలు TET క్వాలిఫై కాని వాళ్ళు. వీళ్ళు ఫస్ట్ టైం TET రాస్తున్నారు, వీరు TET క్వాలిఫై కాలేదు, ఫస్ట్ టైం DSC TET అవకాశం వచ్చింది. వీళ్ళు ఏం చేయాలి? సెకండ్ కేటగిరీ అభ్యర్థులు అంటే నా దృష్టిలో వీళ్ళు ఇదివరకే TET రాసిండ్రు, కానీ వీళ్ళకి బిలో 100 మార్క్స్ ఉన్నాయి, అంటే క్వాలిఫై ఉన్నారు అంతే, వీళ్ళకు చాలా సందేహం ఉంది. థర్డ్ కేటగిరీ అభ్యర్థులు ఎవరంటే ఇక్కడ వీళ్ళు టాప్, వీళ్ళు 100 పైన టెట్లో స్కోర్ చేసి సీరియస్గా DSC ప్రిపరేషన్లో ఉన్నారు. కానీ వీళ్ళకు కూడా ఎక్కడో మూలన డౌట్ వస్తుంది, మరి TET కూడా నేను కొంచెం సీరియస్గా ప్రిపేర్ అయ్యి ఇంకో 4-5 మార్కులు నాకేమైనా పెరుగుతాయా, మరి ఏమైనా డిస్టర్బ్ అవుతానా రెండింటి మీద అడుగు పెడితే అనే సందేహం ఇక్కడ థర్డ్ కేటగిరీ వాళ్ళకు కూడా ఉండి ఉంటుంది. మోర్ దాన్ 100 ఉన్న వాళ్ళు వీళ్ళు సేఫ్ సైడ్లో ఉన్నట్టే వీళ్ళకి చెప్తాను. ఇక్కడ మనం కేటగిరీ 1 అభ్యర్థులను చూద్దాం. వీళ్ళు అసలు TET ఇంతవరకు అపియర్ కాని వాళ్ళు, వీళ్ళు ఫస్ట్ టైం అపియర్ అవుతున్నారు, డిఎడ్ బిఎడ్ చేసిన వాళ్ళు. ఇంకొక అభ్యర్థిని కూడా ఇక్కడ తీసుకుంటున్నా, ఏది గతంలో TET రాసి క్వాలిఫై కానటువంటి వాళ్ళు కూడా ఇదే కేటగిరీలో చూస్తాం మనం, వాళ్ళకైతే కంపల్సరీ. సో ఈ ఇద్దరు ఉన్నారు కదా ఈ కేటగిరీ 1లో, గతంలో రాసి క్వాలిఫై కాని వాళ్ళు, కొత్తగా రాస్తున్న వాళ్ళు. వీళ్ళ ఫస్ట్ టార్గెట్ ఏంటిదంటే వీళ్ళు ఫస్ట్ TET మీదనే ఫోకస్ చేయాలండి. ఇదే చెప్తున్నా నేను. టెట్టే రాయండి, మీరు TET కోసమే ప్రిపేర్ కండి. ఇప్పుడు DSC అట్లా పక్కన ఉంచండి మీరు. సరే, ఆ DSCలో పేపర్ 1 వాళ్ళకి DSCలో ఉన్న సిలబస్, టెట్లో ఉన్న సిలబస్ సేమ్ సిలబస్ ఉంటుంది మీకు. ఒక జీకే పర్స్పెక్టివ్ ఎడ్యుకేషనే మీకు టెట్లో లేవు, డిఎస్సిలో ఉన్నాయి. సైకాలజీ అనేది టెట్లో ఉంది, డిఎస్సిలో పెట్టలేదు, కానీ దాంట్లో ఏది పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో కొంత ఏరియా ఇవ్వడం అనేది జరిగింది. అంటే మోర్ దాన్ 90% సిలబస్ అనేది మీకు టాలీడ్ సిలబస్ ఇక్కడ. కాబట్టి మీరు టెట్కి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు అంటే 90% ప్రిపరేషన్ డిఎస్సి కూడా అయినట్టే అని భావించండి. అందుకే టెట్కు సీరియస్గా ప్రిపేర్ కండి. ఇక్కడ 90% సిలబస్ను మీరు డిఎస్సికి ఉపయోగపడేలాగానే డిజైన్ చేసుకుంటారు. మీకు టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత డిఎస్సికి వరకు ఒక 1 మంత్ టైం ఉందండి. మీకు ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం ఒక 30 రోజులు మీకు టైం దొరుకుతుంది. ఈ 30 డేస్లో మీరు ఏం చేయండి అంటే ఇప్పుడు డిఎస్సిలో కవర్ కాని అంశాలు perspective education, general knowledge and current affairs, ఈ 30 రోజులు ఆ రెండింటి మీద మ్యాక్సిమం మార్కులు తెచ్చుకునేలాగా ప్రయత్నం చేయండి. మీరు చేస్తూ ఇంకా మీరు ఇంతకుముందు టెట్ కోసం రాసుకున్నటువంటి నోట్స్, కంటెంట్, డిఎస్సికి రిలేటెడ్ ఇదంతా అప్పుడు అదే టైంలో మీరు రివిజన్ చేస్తూ పోవాలి. ఆ 30 డేస్ మీరు కంటిన్యూ రివిజన్ చేస్తూ ఈ రెండింటి మీద మళ్ళీ మనం సెర్చ్ లైట్ వేయాలి. అట్లా కేటగిరీ 1 అభ్యర్థులు, గతంలో క్వాలిఫై కాని వాళ్ళు, కొత్తగా రాస్తున్న వాళ్ళు, టెట్ క్వాలిఫై కావాలి మీరు ఎట్టి పరిస్థితుల్లో, లేదంటే డిఎస్సి అనే గోల్డెన్ ఆపర్చునిటీ ఈసారి మిస్ అయినట్టే మీకు. అది మీరు గమనించండి, మొదటికే మోసం వస్తుంది టెట్ క్వాలిఫై కాకపోతే, అంటే అవకాశమే రాదు డిఎస్సికి. అందుకనే మీకు నేను ఇక్కడ క్లియర్గా చెప్తున్నా, మీ టార్గెట్ టెట్ క్వాలిఫై కావడం, అది కూడా మోర్ దాన్ 100 మార్క్స్ సంపాదించే ప్రయత్నం చేయండి. అలా చేస్తే ఏమవుతుంది అంటే మీకు డిఎస్సిలో కూడా చాలా ప్లస్ అవుతుంది. ఎందుకంటే డిఎస్సిలో ఒక్క 1 మార్క్ కూడా మీ లైఫ్ని చేంజ్ చేస్తుంది కాబట్టి ఇక్కడ మోర్ దాన్ 100 మార్క్స్ సంపాదించే ప్రయత్నం అయితే మీరు ఈ టైంలో మీరు చేసుకోండి. ఈ 2 మంత్స్ టైం అయితే మీకు ఉంది, ఆల్మోస్ట్ ఆల్ ఈ 2 మంత్స్లో మీరు క్లియర్ చేయండి. ఇది కేటగిరీ 1 అభ్యర్థులు. కేటగిరీ 2 అభ్యర్థులు చూద్దాం. చెప్పిన నేను కేటగిరీ 2 అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆల్రెడీ టెట్ క్వాలిఫై అయి ఉన్నారు, కానీ వీళ్ళ మార్క్స్ టెట్లో బిలో 100 ఉన్నాయి. వీళ్ళకు పెద్ద సందేహము, మాకు తక్కువ మార్కులు ఉన్నాయి, మరి డిఎస్సిలో విజయావకాశాలు సన్నగిల్లే అవకాశం ఉంది మాకు, మేము మళ్ళీ టెట్ రాసి నేను 100 పైన స్కోర్ చేసి డిఎస్సికి సిద్ధంగా కూర్చుంటాను అని మీకు ఉంటుంది. ఓకే, మీరు క్వాలిఫై అయి ఉన్నారు కదా, మీరు ఏం చేయండి అంటే మీరు కూడా ప్రిపేర్ కండి, టెట్ కొన్ని మార్క్స్ ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం, మోర్ దాన్ 100 చేర్చుకునే ప్రయత్నం చేయండి. కానీ మీరు సేమ్ టైం డిఎస్సి మీద కూడా ఫోకస్ చేయండి. ఇక్కడ అంటే GK, current affairs, perspective education, total 100% DSC సిలబస్ను కూడా మీరు చదువుతూనే మీరు టెట్లో డిఎస్సిలో ఉండి టెట్లో ఉన్నటువంటి కంటెంట్ ఏరియా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ప్రిపేర్ కండి, బిట్ టు బిట్ ప్రిపేర్ కండి టెక్స్ట్ బుక్స్. అదేవిధంగా సైకాలజీ ఉంది కదా, సైకాలజీ కూడా చదవండి, దాంట్లో కొంత ఏరియా మీకు ఇక్కడ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో కూడా ఉపయోగపడుతుంది. అంటే మీరు రెండు ఎట్ ఏ టైం చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ సెకండ్ కేటగిరీ అభ్యర్థులు ఇది చూడండి, ఇది చూడండి, రెండు చూడండి, ఎక్కడ డిస్టర్బ్ కాకుండా చేసుకోండి ప్రయత్నం. ఓకేనా? ఆ క్వాలిఫై అయి ఉన్నారు, డిఎస్సికి ఎలాగ అవకాశం వస్తుంది మీకు ఇప్పుడు క్వాలిఫై అయింది కాబట్టి మీరు ఈ టెట్లో మీరు క్వాలిఫై కాకపోయినా మీరు డిఎస్సి రాసుకోవచ్చు, నో ప్రాబ్లం, ఆల్రెడీ క్వాలిఫైడ్ కాబట్టి. కానీ ఇక్కడ ఒక 100 మార్క్స్ పైన మీరు ఇప్పుడు టెట్లో స్కోర్ చేసుకుంటే మిగిలిన 1 మంత్ టైం ఇంకా మీకు అడిషనల్గా ఉంటుంది కదా.
మీరు మంచిగా TET రాయగలిగితే మిగతా టైం అంతా కూడా మీరు ఇంకా DSC మీద ఎక్కువ ఫోకస్ చేసి మీరు సక్సెస్కి చాలా దగ్గరగా వీలైతే సక్సెస్ని అందుకునేదాకా మీరు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. అంటే సెకండ్ కేటగిరీ అభ్యర్థులు రెండింటి మీద కూడా మీరు ఫోకస్ చేస్తూనే వెళ్ళండి. ఏదో ఒకటి పట్టుకొని కాకుండా రెండింటి మీద. లేదు సార్ నేను TET సీరియస్గా ప్రిపేర్ అవుతా, నాకు తర్వాత 1 మంత్ టైంలో నేను మిగతా ఆటోమేటిక్గా కవర్ చేసుకుంటా, నాకు కేపబిలిటీ ఉంది అనుకుంటే మీరు అట్లా కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ రెండు సైమల్టేనియస్గా చేసుకుంటూ వెళ్ళడమే బెటరు. ఎందుకు చెప్తున్నానంటే మీరు టెట్లో ఫర్ ఎగ్జాంపుల్ మీకు టెట్లో ఒక 2 మార్కులు, డిఎస్సిలో ఒక 2 మార్కులు కలవాలంటే టెట్లో మీకు టెట్లో 15 మార్కులు రావాలి. అంటే టెట్లో 15 మార్కులు వస్తే డిఎస్సిలో 2 మార్కులు కలుస్తాయి మీకు, గమనించండి. 20% కదా వెయిటేజీ. అంటే టెట్లో 15 మార్కులు సంపాదించడం అనేది ఎంత చూడండి. అదే డిఎస్సిలో మీరు 4 బిట్స్కి కరెక్ట్ ఆన్సర్ పెడితే ఇక 2 మార్కులు వస్తాయి. ఈ లాజిక్ జాగ్రత్త మీరు గమనించాలి. ఈ టెట్కి డిఎస్సికి ఉన్నటువంటి ఈ వెయిటేజ్ ఏదైతే ఉందో మీరు అక్కడ సంపాదించే ప్రతి 7.5 మార్కులకి టెట్లో ఇక్కడ డిఎస్సిలో ఒక మార్క్ ప్లస్ అవుతుంది, గమనించండి. ఇక్కడ డిఎస్సిలో 2 బిట్లు కరెక్ట్గా పెడితేనే మీకు ఒక మార్క్ వస్తుంది. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా ఈ పాయింట్ ఏదైతే ఉందో నేను చెప్పే పాయింట్ చాలా జాగ్రత్తగా గమనించి మీరు సైంటిఫిక్ ప్రిపరేషన్ చేసుకోండి. మీరు మా డిఎస్సిని మొత్తానికి వదిలేసి నేను టెట్లో బాగా సంపాదించాలని చెప్పి మొత్తం TET మీదనే కాకుండా రెండింటి మీద కూడా కాన్సన్ట్రేషన్ చేస్తూ సెకండ్ కేటగిరీ అభ్యర్థులు జాగ్రత్తగా ప్రిపరేషన్ చేసుకోండి. ఇక థర్డ్ కేటగిరీ అభ్యర్థులు ఉన్నారు కదా, వీళ్ళు ఆల్రెడీ మోర్ దాన్ 100 మార్క్స్ స్కోర్ చేసి ఉన్నారు. 120, 130లు ఉన్నాయి, కొంతమందికి అయితే 110లో ఉన్నాయి, 112, 115 ఈ రేంజ్లో ఉన్నారు వీళ్ళు. వీళ్ళ డౌట్ ఏంటంటే ఇప్పుడు నేను మొత్తం టెట్ని కంప్లీట్ వదిలేసి నేను DSC మీదనే ఫోకస్ చేసుకుంటాను అని ఉండొచ్చు కొందరు. కొంతమంది TET రాద్దాం, DSC రాద్దాం, ఇంకో 4, 5, 3, 4 మార్కులు పెరగకపోతాయా అనే ఆలోచనతో కొందరు ఉన్నారు. ఇది మామూలుగా జరిగేది. అయితే నేనేం చెప్తున్నా అంటే ఈ థర్డ్ కేటగిరీ అభ్యర్థులకి మీరు TET రాయండి. ఎందుకు TET రాయమంటున్నానంటే మీకు TET రాయడం అనేది చాలా అవసరం. ఎందుకు అవసరం అంటే బిఫోర్ DSC మీరు సేమ్ సిలబస్ 90% సేమ్ సిలబస్తో ఉన్నటువంటి TET అటెంప్ట్ చేయడం వల్ల మీరు లాట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ మీకు వస్తుంది. అక్కడ మీరు చేసే చిన్న చిన్న తప్పులన్నీ కూడా మీకు డిఎస్సికి రెక్టిఫై చేసుకోవడానికి చాలా ఉపయోగపడతాయి. గత వీడియోలో కూడా ఇదే చెప్పాను, ఈ లాజిక్ చెప్పాను నేను. కాబట్టి మీరు కంపల్సరీ టెట్కి అటెంప్ట్ చేయండి. అయితే అటెంప్ట్ చేసే ప్రయత్నంలో భాగంగా మీరు DSC మీదనే ఎక్కువ ఫోకస్ చేయాలి. మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఫోకస్. ఆ DSC ప్రిపరేషన్లో ఉన్న సిలబస్నే మీరు TET వైపుకి కొంత ఉపయోగించుకొని అక్కడ ఏమైనా 1-2 మార్కులు పెరిగితే పెరగనివ్వండి, పెరగకున్నా మీకు ఆల్రెడీ మంచి స్కోర్ ఉంది, మోర్ దాన్ 100 ఉన్నాయి కాబట్టి నష్టమైతే ఏం లేదు. ఇతరులతో కంపేర్ చేసినప్పుడు మీకు విజయావకాశాలు ఎక్కువగానే ఉంటాయి. సైకాలజీ మీరు ప్రధానంగా ఒకసారి రిపీట్ చేయండి, గతంలో చదువుకున్న దాన్ని కొంత ఇక్కడ టెట్లో ప్రధానంగా సైకాలజీ ఉంది కాబట్టి డిఎస్సిలో లేకుండా దాన్ని మీరు కొంత పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతే మీకు ఏమైనా మార్క్స్ కూడా పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. సో అంటే ఈ థర్డ్ కేటగిరీ అభ్యర్థులు కంపల్సరీ TET రాసుకోవాలి, వాళ్ళ ఎక్స్పీరియన్స్ కోసం రాసుకోవాలి. బిఫోర్ ఒక ట్రయల్ అన్నట్టు DSCకి ముందు. తర్వాత మళ్ళీ మీకు ఒక 1 మంత్ టైం ఉంది, ఇంకా మీకు కూడా ఉంటుంది. బట్ ఈ 1 మంత్లో ఇంకా మీరు ఏమైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే వాటిని సవరించుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇది మనకు పేపర్ 1కి సంబంధించిన వరకు ఒక ప్రిపరేషన్. ఇక పేపర్ 2 ఎవరైతే ఉన్నారో మరి అటు స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు, వాళ్ళకు కూడా సేమ్ అప్లికేబుల్ అవుతుంది. కాకపోతే కొంచెం వాళ్ళకి TET స్ట్రక్చరు, వాళ్ళ DSC syllabus structure కొంత డిఫరెంట్గా ఉంటుంది. సోషల్ వాళ్ళకైతే పర్వాలేదు, టెట్లో కూడా అదే సోషల్ కంటెంట్ ఉంది, DSC school అసిస్టెంట్లో కూడా అదే సోషల్ కంటెంట్ ఉంటుంది. కాబట్టి నేను చెప్పింది ఆటోమేటిక్గా అప్లికేబుల్ అవుతుంది. ఇంకా సైన్స్ వాళ్ళకి మాత్రము ఇక్కడ టెట్లో లేనటువంటిది వాళ్ళ కన్సర్న్డ్ స్కూల్ అసిస్టెంట్ సిలబస్లో ఉంటుంది, వాళ్ళ కన్సర్న్డ్ స్కూల్ అసిస్టెంట్ సిలబస్లో లేనిది ఇక్కడ టెట్లో ఉంటుంది. సైన్స్ వాళ్ళకి మ్యాథమెటిక్స్ ఉంది, బయాలజీ ఉంది, ఫిజికల్ సైన్స్ ఉంది. కానీ ఒక ఫిజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్కి అక్కడ కేవలం ఫిజికల్ సైన్సే మనము గమనించవచ్చు, సిలబస్లో ఉంటుంది. సో ఈ వేరియేషన్ మీరు చూసుకోండి, ఈ సిలబస్ వేరియేషన్ చూసుకొని మీరు కూడా ఇది ఏమైనా అప్లికేబుల్ అవుతే ఈ ఫార్ములా మీకు కూడా అప్లై చేసుకొని సిమిలర్ సిలబస్ ఏముంది టెట్కి DSCకి అనేది మీ ఇక్కడ కూడా, ఎందుకంటే 3 కేటగిరీల అభ్యర్థులు ఉంటారు ఈ స్కూల్ అసిస్టెంట్ దాంట్లో కూడా. ఇప్పుడే ఫస్ట్ టైం TET రాస్తున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళైతే TET మీద ఫోకస్ చేయాలి, ఎందుకంటే అది క్వాలిఫై అయితేనే అవకాశం కాబట్టి ముందైతే ఫస్ట్ మెట్ అయితే ఎక్కే ప్రయత్నం చేయాలి. సెకండ్ 100 పైన, సారీ 100 బిలో మార్క్స్ క్వాలిఫై అయ్యి ఉంటారు, వాళ్ళు కూడా నేను చెప్పిన ఫార్ములా మీకు సేమ్ సిలబస్ సిమిలర్ సిలబస్ అట్లా ఉన్నప్పుడు అప్లై అయితే చూసుకోండి. థర్డ్ కేటగిరీ అభ్యర్థులు TET రాయండి, మీకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది అని చెప్పినాను. కంపల్సరీ ఒక అటెంప్ట్ చేయండి, నో ప్రాబ్లమ్. ఒక 1000 రూపీస్ అనేది కాదు కానీ ఇక్కడ లాట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ మీరు పొందగలుగుతారు. సో ఇది మనకి ఇవాళ ఈ వీడియోలో నేను మీకు చేస్తున్నటువంటి అంశము. మరి మీ వీడియో నచ్చితే నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, డౌట్స్ ఏమైనా ఉంటే కూడా పోస్ట్ చేయండి.